ఇది జంతు కణ దేహ నిర్మాణం అనే టాపిక్ అనేది. సో ఈరోజు లేట్ అయిపోయిందండి నాకు, కొంచెం ఒక వన్ అవర్ లేట్ అయింది. ఇది వచ్చేసి మనకు జంతు శాస్త్రం అంటే ఇంటర్మీడియట్ వాళ్ళకి సంబంధించినటువంటి జంతు శాస్త్రం బుక్ ఇది. తెలుగు అకాడమీ వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి, అంటే సిలబస్ మనకు చేంజ్ అవ్వలేదు కాబట్టి ఇంటర్మీడియట్ది. సో దీన్ని బేస్ చేసుకుని మనం చదువుకుంటే ఈజీగానే ఉంటుందండి. సేమ్ యాజ్ it syllabus ఇదే విధంగా ఉంది. సో జంతు కణ దేహ నిర్మాణం నుంచి చూద్దాం ఈరోజు బిట్స్ అనేటివి. జంతు దేహ నిర్మాణం చూడండి. ఫస్ట్ వచ్చేసి బంధకం వీటిని కలుపుతుంది. బంధకం అనేది వేటిని వీటిని కలుపుతుంది. బంధకం అనేది మనకి వేటిని కలుపుతుంది? ఎముకలను అత ఎముకలను ఇతర ఎముకలతో కలిపేదాన్ని మనం ఏమంటామంటే బంధకం అని అంటాము. బంధకం అంటే లిగమెంట్. లిగమెంట్ అనేది ఎముకను ఇంకొక ఎముకతో కలుపుతుంది. నెక్స్ట్ వచ్చేసి మిథ్యా ఏకధ్రువ నాడీ కణాలు కణదేహాలు దీనిలో ఉంటాయి. మిథ్యా ఏకధ్రువ నాడీ కణాల కణదేహాలు అంటే ఏకధ్రువ నాడీ కణాలు ఒక కీలితం అనేది ఏర్పడుతుంది కదా, నేను ఒకసారి చూపిస్తాను చూడండి దాన్ని. చాలా కన్ఫ్యూజింగ్గా ఉందండి అసలు ఈ టాపిక్ అయితే చదువుతూ ఉంటే. ఇది మనకు మిథ్యా ఏకధ్రువ మిథ్యా ఏకధ్రువ నాడీ కణం అన్న న్యూరాన్, మిథ్యా ఏకధ్రువ నాడీ కణం. ఈ విధంగా ఒక కీలితం ఏర్పడి దాని ఈ పై భాగన డెండ్రైట్లు, కింది భాగన యాక్సాన్ అనేటివి ఏర్పడినట్టయితే ఇది మిథ్యా ఏకధ్రువ న్యూరాన్ అని అంటారు. సో ఈ మిథ్యా ఏకధ్రువ నాడీ కణాలు, మిథ్యా ఏకధ్రువ నాడీ కణాల కణదేహాలు దేనిలో ఉంటాయి అని అడిగారు. మిథ్యా ఏకధ్రువ కణదేహాల నాడీ కణాలు అంటే ఇవి దేనిలో ఉంటాయి అంటే కసేరు దన్ కసేరు నాడుల పృష్ఠమూల నాడీ సంధిలో ఉంటాయన్నమాట. ఈ క్వశ్చన్ అనేది మనకు టెక్స్ట్ బుక్లో కూడా అది ఎక్కడ ఉంటాయని మెన్షన్ అనేది చేయలేదండి. చూడండి చూపిస్తాను నేను ఒకసారి. ఇది కదా ఏకధ్రువ నాడి, దీన్ని మిథ్యా ఏకధ్రువ నాడి అని కూడా అంటారు. బట్ ఎక్కడ ఉంటాయనేది మెన్షన్ అయితే చేయలేదు. కాబట్టి ఎక్కడ ఉంటాయంటే కసేరు నాడి, కసేరు నాడుల పృష్ఠమూల నాడీ సంధిలో ఇవి ఉంటాయన్నమాట. కసేరు నాడుల పృష్ఠమూల నాడీ సంధిలో మిథ్యా ఏకధ్రువ నాడీ కణాల కణదేహాలు అనేటివి ఉంటాయి. నెక్స్ట్ చూడండి, అభివాహి లేదా జ్ఞాననాడీ తంతువులు జ్ఞాన ఉద్దీపనలు అంటే ఈ జ్ఞాననాడులు జ్ఞాన ఉద్దీపనలు ఎక్కడికి తీసుకెళ్తాయి అని అడిగారు అనమాట క్వశ్చన్. జ్ఞాన అవయవాల నుంచి కేంద్ర నాడీ వ్యవస్థకు పంపుతాయి అన్నమాట. జ్ఞాన నాడీ తంతువులు జ్ఞాన ఉద్దీపనలు ఎక్కడి నుంచి ఎక్కడికి పంపిస్తాయి? జ్ఞాన అవయవాల నుంచి కేంద్ర నాడీ వ్యవస్థకు పంపుతాయి. ఆ నెక్స్ట్ బిట్ చూడండి, ఊపిరితిత్తులోని వాయుకోశాలలో ఉండే ఉపకళ. ఊపిరితిత్తులలోని వాయుకోశాలలో ఉన్నటువంటి ఉపకళ ఏది అంటే సరళ శల్కల ఉపకళ. ఊపిరితిత్తులలోని వాయుకోశాలలో ఉండే ఉపకళ ఏది అంటే శరల, శల్కల, శల్కల, ఉపకల. నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్యవంతమైన స్త్రీ రక్తంలో ప్రతి ఘనపు మిల్లీమీటర్లో ఉండే రక్త రక్త ఎర్ర రక్త కణాల సంఖ్య ఆర్బీసీ సంఖ్య ఎంత అంటే four point five millions four point five millions స్త్రీలలో అయితే. అదే మనకు మేల్స్ పురుషులలో అయితే ఫైవ్ మిలియన్స్ ఉంటుందండి. పురుషులలో అయితే ఫైవ్ మిలియన్స్ అనేటివి ఉంటాయి. నెక్స్ట్ చూడండి, సంయోజక కణజాలాలు దేని నుంచి ఉద్భవిస్తాయి అంటే ఎక్కడ నుంచి ఉద్భవిస్తాయి మనకు సంయోజక కణజాలాలు అంటే మధ్యస్త్వచం నుంచి ఉద్భవిస్తాయా, బహిస్త్వచమా, అంతస్త్వచమా అంటే మనకు మధ్యస్త్వచం నుంచి సంయోజక కణజాలాలు అనేటివి ఉద్భవిస్తాయి. సంయోజక కణజాలాలు దేని నుంచి ఉద్భవిస్తాయి అంటే మధ్యస్త్వచం నుంచి. తర్వాత కణ విభజన చెందని కణాలు, కణ విభజన చెందని కణాలు ఏవి అంటే నాడీ కణాలు. నాడీ కణాలు అనేటివి కణ విభజన చెందవన్నమాట. మిగతా న్యూరోగ్లియల్ కణాలు కూడా కణ విభజన చెందుతాయి, ఉపకళ కణాలు కణ విభజన చెందుతాయి, కాండ్రో బ్లాస్టులు కూడా మనకు కణ విభజన అనేవి చెందుతాయి. నెక్స్ట్ వచ్చేసి స్థితిస్థాపక సంయోజక కణజాలం దేనిలో ఉంటుంది? స్థితిస్థాపక సంయోజక ఇవన్నీ మెయిన్గా మనకు ఈ కణజాలాలు బేస్ చేసుకుంటే ఏంటంటే ఎగ్జాంపుల్స్ ఏ ప్రాంతంలో ఉంటాయి కణజాలాలు అనేటివి ఈ విధంగానే మనకి ఎగ్జాంపుల్స్ ఎక్కువగా అడుగుతున్నారు. కాబట్టి స్థితిస్థాపక సంయోజక కణజాలం దేనిలో ఉంటుంది అంటే మనకు స్థితిస్థాపక సంయోజక కణజాలం అనేది స్థితిస్థాపక సంయోజక కణజాలం అనేది మనకు స్వరతంత్రులలో ఉంటుంది. నెక్స్ట్ తారక శైలికామయ కండరాలు దేని నుంచి ఉద్భవిస్తాయి అంటే తారక శైలికామయ కండరాలు మనకు బహిస్త్వచం నుంచి ఉద్భవిస్తాయి. బహిస్త్వచం నుండి తారక శైలికామయ కండరాలు లాంటివి ఉద్భవిస్తాయి. నెక్స్ట్ చూడండి, క్షీరదాల వెలుపలి చెవి దొప్పకు ఊతాన్ని ఇచ్చే ఊతాన్ని ఇచ్చే మృదులాస్థి ఏది? మృదులాస్థిలో మనకు టైప్స్ ఉన్నాయి కదా, ఏ మృదులాస్థి మనకు క్షీరదాల వెలుపలి చెవి దొప్పకు ఊతాన్ని ఇస్తుంది అంటే స్థితిస్థాపక మృదులాస్థి. స్థితిస్థాపక మృదులాస్థి వచ్చేసి క్షీరదాల వెలుపలి చెవి దొప్పకు ఊతాన్ని ఇస్తాయన్నమాట. నెక్స్ట్ చూడండి, నునుపు కండర తంతువుల యొక్క లక్షణం ఏమిటి? నునుపు కండర తంతువుల యొక్క లక్షణము నియంత్రితమా, బహుకేంద్రకత, అనియంత్రితమా, స్థూపాకర్మ. ఈ నునుపు కండర తంతువుల యొక్క లక్షణం వచ్చేసి అనియంత్రితం. అనియంత్రితం. ఒక ట్వంటీ బిట్స్ చూద్దామండి, మళ్ళీ కావాలంటే నెక్స్ట్ ఒక రేపు ఇదే విధంగా ట్వంటీ ట్వంటీ బిట్స్ని బేస్ చేసుకుని చెప్తాను. పిండజనన తొలి దశలలో రక్తోత్పాదక జరిగే ప్రాంతం ఏది? రక్తోత్పాదన జరిగే ప్రాంతం ఏది? పిండ దశలో రక్తోత్పాదన జరిగే ప్రాంతం ఇది మనకు పిండ దశలో ఇచ్చారు, ఆ తర్వాత పిండ దశ తుది దశలో ఇచ్చారు, ఆ తర్వాత మనకు ప్రౌఢ దశలో కూడా ఇచ్చారు, ప్రౌఢ జీవిలో కూడా ఇచ్చారు టెక్స్ట్ బుక్లోనే. పిండ దశలో అయితే మనకు సొనసంచి మధ్యస్వచం నుంచి జరుగుతుంది. అదే ప్రౌఢజీవులో అయితే ఎరుపు మధ్య నుంచి ఈ రక్తోత్పాదన అనేది జరుగుతుంది. ఎర్ర రక్త కణాల ఉత్ప ఎర్ర రక్త కణాలనే కాదు, రక్తోత్పాదన అనేది జరుగుతుందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకు బహురూప కేంద్రకం కేంద్రక తెల్ల రక్త కణాలు ఏవి? లింఫోసైట్లలో కూడా మనకు లింఫో బహురూప కేంద్రక తెల్ల రక్త కణాలు ఏవి అంటే న్యూట్రోఫిల్స్. న్యూట్రోఫిల్స్లో చాలా కేంద్రకాలు అనేటివి, బహురూప కేంద్రకాలు అనేటివి ఉండవు. థ్రాంబోసైట్స్లో కేంద్రకాలు ఉండవు. లింఫోసైట్స్, మోనోసైట్స్లలో కూడా మనకు ఒక్కొక్క కేంద్రకం మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ పర్సుక మృదులాస్థి దేనితో ఏర్పడుతుంది? పర్సుక మృదులాస్థి దేనితో ఏర్పడుతుంది అంటే కచాబ మృదులాస్థితో మనకు పర్సుక మృదులాస్థి అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ మెదడు నాడీదండ కుహరాన్ని ఆవరించి ఉండే కణాలు ఏవి? మెదడు యొక్క నాడీదండ కుహరాన్ని ఆవరించి ఉండే కణాలు ఏవి అంటే ఎపెండిమల్ కణాలు. ఎపెండిమల్ కణాలు మెదడు యొక్క నాడీదండ కుహరాన్ని ఆవరించి ఉంటాయి. నెక్స్ట్ కొవ్వును నిల్వ ఉంచే ప్రత్యేక కణజాలం ఇది అందరికీ తెలుసండి, ఎడిపోస్ కణజాలము. ఆ తర్వాత రక్త ప్లాస్మాలో ఆమ్ల క్షార బఫర్లుగా పనిచేసేవి ఏవి అంటే ప్లాస్మా ప్రోటీన్లు. ప్లాస్మా ప్రోటీన్లు వచ్చేసి మనకు రక్తం యొక్క ప్లాస్మాలో ఆమ్లక్షార బఫర్లుగా పనిచేస్తాయి. కింది వాటిలో ఉపకళా కణజాలానికి వర్తించని లక్షణం ఏమిటి అని అడిగారు. వర్తించని లక్షణం అడిగారండి. చూడండి, కణాలు విశాలంగా వేరు చేయబడి కణమాత్రికలో ఉంటాయి. ఇది వచ్చేసి వర్తించని లక్షణం అన్నమాట. వాటర్ వచ్చాయండి, వాటర్ పట్టడానికి వెళ్ళాను. సో చూడండి, కణాలు విశాలంగా వేరు చేయబడి కణమాత్రికతో కణమాత్రికలో ఉంటాయి అనేది ఇక్కడ మనకు రాంగ్ అండి. మిగతా మూడు స్టేట్మెంట్స్ కూడా మనకు కరెక్టే. అంటే మూడు ప్రాథమిక జననస్తరాల నుంచి ఏర్పడుతుంది. ఆ తర్వాత రక్త కణాలు అనేటివి ఉండవు.